అఖిల భారత పద్మశాలి సంఘం రాజకీయ విభాగం తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నేతన్న యాత్రకు అనూహ్య స్పందన లభించింది అఖిల భారత పద్మశాలి సంఘం రాజకీయ విభాగం చేనేత జాతీయ ఇన్చార్జ్ బోల్ల శివశంకర్ నేతృత్వంలో యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడు నియోజకవర్గం నారాయణపురం మండలం పుట్టపాక గ్రామంలో చేనేత కార్మికులు చేస్తున్న చేనేత పరిశ్రమ తయారీ విధానాన్ని పరిశీలించి వారి యోగక్షేమాలను తెలుసుకుని చేనేత పరిశ్రమకు చేనేతలకు ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ చేనేత చేయుత చేనేత భీమా ట్రిఫ్ట్ పథకాల వివరాలను తెలుసుకున్నారు ఈ సందర్భంగా పుట్టపాక అంబేద్కర్ చౌరస్తాన్ నుండి పద్మశాలి చేనేత భవనం వరకు ర్యాలీ నిర్వహించారు ఈ ఆటకు నమ్మరానికి జానపారంలో ఉంటుంది ఎందుకంటే నెమలిక పోచంపల్లి పెట్టే జీఏ ఎయిట్స్ ఉన్నాయి ఆ కోచంపల్లికి ఉత్పత్తి చేస్తున్నటువంటి కీటకారు మీదలు సుమారు గలభై గ్రామాలలో నివసిస్తూ గెలభై గ్రామాల గురించి నేత పిల్లలను ఉత్పత్తి చేసుకొని అమ్ముకోవడం సాగింది దాంతో బాగా ఈ రాడు ఈ పుట్టపార్కు కూడా చాలా విధంగా మారింది ఈ పుట్టపార్కు నేతమయా

చాలా వరకు కూడా వేతత్వాలు లేచవాలకు జియోడన్ని కల్పించలే వ్యక్తం కష్ట వేత్తం అబర్థం ప్రభుత్వం కానీ మొత్తం ఎందుకప్పుడంటే వేత దశ కానీ జియోటార్ కలిపి కనిపించాలి లేప ప్రధాన క్రమం ద్వారా అదేవిధంగా సేవ క్రమం

మార్కెట్ లేక అదేవిధంగా ఫైనాన్షియల్ ట్రబుల్ తో చాలా రకాల సమస్యలు కూడా ఎదుర్కొంటున్న వాళ్ళు చెప్పారు ముఖ్యంగా ఏదైతే పుట్టపాత్ర చాలా మంది కూడా అవార్డు మీద ఉన్నారు అవార్డు మీద ఉన్నప్పుడు కూడా కొన్ని ఆచరణలకు పని కల్పించకపోవడానికి కూడా కొంత ప్రభుత్వం నిర్లక్ష్యంగా భావిస్తున్నాం ప్రభుత్వం వారితో మన డిజైన్ తీసుకొని దేవుణం కూడా మొక్కుబడిన వాళ్ళకి చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి కష్టపడటం రాయవేన మీరు చేసారా చేయండి లేదా మా నాయకమయాత్రలో పట్టణ సమాజంతో పాటు మా పాఠాన్ని కలిపి తరగాలకూడా కల్పిపరి లేకార్కులకూడా డిజైన్ చేసి నేపించే ప్రయత్నం చేస్తున్నాం అదే వైద్యపరంగా విద్యాపరంగా చాలా సಶಸ್రేంటున్నాం వైద్యపరంగా మా అదే భాషలో మొత్తం బెట్టి వేసి గిట్టిన ధర అవుతుంది రోడ్ నువ్వు ధర దగ్గర వస్తుంది సూడు సూడి కళ్ళు దలావైతున్నాయి ఈ వైపు పట్ల ఖచ్చితంగా ప్రభుత్వం మెరుగుబడ్డనే ప్రత్యేక ఆరోగ్య పాలసీ అవచ్చిన విషయాలు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంటాం అదేవిధంగా దేశ ముఖంతో ఇవ్వడికి కనీసం కరెంటు సౌకర్యాలు కూడా పక్క ప్రభుత్వాలు ఇస్తున్నాయి తెలుగుదేశం పట్టేలా ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నా సబ్సిడీ ఇవ్వాలని అవసరం ఉంది అదేవిధంగా

స్కూల్ యజమాని కూడా మాకు డిమాండ్ మాట్లాడుతున్నాం మీ స్కూల్లో మీ మా పిల్లలందరినీ కూడా డిమాండ్ ఉన్నాం అదేవిధంగా మరి మార్కెట్ సదుపాయం కానీ అదే మార్కెట్లో లో జాతీయ అంతర్జాతీయాల్లో మరి ఇక్కడ పుట్టపాలలో ఎంతో అన్ని గ్రామాలకు వెళ్ళి వ్యాపారం పనిచేస్తున్న నిమిషంగా మేము రాష్ట్రం ఎవరైనా చెప్పే మా ప్రాంత అర్థశాస్త్రంగా కూడా ఈ వాస్తవాలను పెట్టుకున్నాం ప్రభుత్వాలు చేయాల్సినప్పుడు మేము చేసుకున్న సిద్ధి అవుతుంది ఎక్కడ ఉన్నాం మేము ప్రభుత్వంలో ఉన్నామా ఎవరు చేయాలి నిమిషాలు మార్కెట్ నుంచి అవ్వాలి మీరు చేయాలి ప్రభుత్వాలు

లేదు రాజ్యాంగబద్ధంగా రాజీ అని చెప్తారు మా ముఖ్యమంత్రి గారు మా